Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. illuevusam. రైతన్నలకు వ్యవసాయంకు సంబంధించిన అన్ని విషయాలు తెలుగులో చెప్పే కార్యక్రమం. కార్యక్రమంలో ఇవాళ యాసంగి పంటలు అనుకూలతలు, ప్రతికూలతలు గురించి నిర్మల్ జిల్లా ముథోల్ ఏరువాక కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఇ నర్సయ్యతో ముచ్చట. ముచ్చట పెడతారు కేలేని. వాతావరణ సూచన. జిల్లాలో రాబోయే 24 గంటల్లో ఆకాశం నిర్మలంగా ఉంటుంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 29 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 19 డిగ్రీల సెల్సియస్గా నమోదు కావచ్చు. గాలిలో తేమ 63% వరకు ఉండగలదు. వాతావరణ సూచన విన్నారు. మీరు ట్యూన్ చేసింది 100.2 FM మనసు నిండా. మీరు వింటున్నారు illuevusam. యాసంగి పంటలు అనుకూలతలు, ప్రతికూలతలు గురించి నిర్మల్ జిల్లా ముథోల్ ఏరువాక కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఇ నర్సయ్యతో ముచ్చట. ముచ్చట పెడతారు కేలిని. విందామా మరి?
చేస్తున్న పంటల దిగుబడిని పెంచుకోవడం, వారి ఆదాయాన్ని రెట్టింపు చేసుకునే క్రమంలో రైతులకు కావాల్సిన సాంకేతిక సహకారాన్ని, సాంకేతిక తోడ్పాటుని అందిస్తున్న ఏరువాక కేంద్రం, ముఖ్యంగా నిర్మల్ జిల్లాలో ముదోల్ కేంద్రంగా పనిచేస్తున్న ఏరువాక కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఇ నర్సయ్య గారితో మనం ఇప్పుడున్నాం. మరి రైతులకు అందజేస్తున్న సాంకేతిక తోడ్పాటుతో పాటు ఈ యాసంగిలో నిర్మల్ జిల్లాలో సాగవుతున్న పంటలు అనుకూలతలు, ప్రతికూలతలను గురించి ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం నర్సయ్య గారు.
నమస్తే.
అయితే ముందుగా ఈ నిర్మల్ జిల్లాలో లేదా ఈ ఉమ్మడి జిల్లాలో మీ ఏరువాక కేంద్రం పరిధిలో ఈ యాసంగిలో సాగవుతున్న ప్రధాన పంటలు ఏమేమి ఉన్నాయి, వాటికి సంబంధించిన సమాచారం తెలియజేస్తారా?
అయితే నిర్మల్ జిల్లాలో సాధారణంగా ఈ సంవత్సరం యాసంగిలో పండించేటువంటి ఒక పంటలు ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకు శనగ ఒక పంట శనగ ఉంటుంది, మొక్కజొన్న ఉంటుంది, వరి ఉంటుంది. ప్రధానంగా యాసంగిలో పండించేటువంటి ఒక పంటలు కనుక చూసుకున్నట్లయితే శనగ, మొక్కజొన్న, వరి ఇవి ప్రధానంగా రైతు సోదరులు మన నిర్మల్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సాగు చేస్తున్నారండి. వీటికి అనుకూలమైనటువంటి ఒక వాతావరణం కూడా ఇప్పుడు మనకు ఈ సమయం కూడా మనకు ఈ యాసంగి టైమే మనకు అనుకూలంగా ఉంటుంది. వేరుశనగకు మాత్రం సమయం చూసుకున్నట్లయితే నవంబర్ 15 నుంచి డిసెంబర్ 15 వరకు మనము సాగు విత్తుకున్నట్లయితే దానిలో మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. వేరుశనగను సాగు చేసుకోవటానికి మనకు ప్రధానంగా మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో దాదాపు సుమారుగా ఒక లక్ష 25 ఎకరాలలో సాగు చేస్తున్నారు. సుమారుగా హెక్టార్లలో సాగు చేస్తున్నారు. వీటికి కావాల్సినటువంటి ఒక నేలలు కూడా బరువైనటువంటి బరువు నేలల నుంచి మధ్యస్థ నేలలు అనుకూలంగా ఉంటాయి. చౌడు భూములు మరియు తర్వాత తేలిక భూములు అనేది ఈ పంటకు ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఈ పంట పండించడానికి దీనిలో ఇది సూటబుల్ లేదు దీనికి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ నిర్మల్ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలోని నిర్మల్ జిల్లా, ఆదిలాబాదు, గద్వాలు, తర్వాత కామారెడ్డి ఈ జిల్లాలో ఎక్కువగా ఈ శనగ పంటను బాగా పండించేటువంటి ఒక రకాలు కూడా మన JG11 ఉన్నది, శ్వేత ఉంది, తర్వాత NGB 47, Nandyal 1 అనేటువంటి ఒక రకాలు కూడా సాగు చేస్తున్నారు రైతు సోదరులందరూ. ఇప్పుడు పంట కాలం కూడా, ఇప్పుడు పంట కూడా నిర్మల్ జిల్లాలో పంట ఇప్పుడు దశలో చూసుకున్నట్లయితే ఇప్పుడు పూత దశలో ఉన్నది. అక్కడక్కడ కొంత వాతావరణ పరిస్థితుల ప్రభావం వల్ల కొంత మొన్నటి వరకు ఎండు తెగులు బాగా వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఎండు తెగులు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక భూములన్నీ కూడా నల్లరేగడి భూములే కాబట్టి వీళ్ళకు మాయిశ్చర్ కూడా ఈ సంవత్సరము వర్షాకాలం లోపల ఎక్కువగా మనకు డ్రై స్పెల్స్ రావడం వల్ల, పొడి వాతావరణం ఉండటం వల్ల భూమిలో మాయిశ్చర్ శాతం కూడా కొంచెం తగ్గిపోయింది. తత్ప్రభావంగా అక్కడ ఇంతకు గతంలో వేసినటువంటి ఒక పంటల లోపల ఈ భూమిలో బలమైన సారము తగ్గిపోవడం వల్ల అక్కడక్కడ ఎండు తెగులు రావడానికి కారణం ఉంది. తర్వాత మనకు ఇక్కడ ఈ ఎండు తెగులు నివారించుకోవాలనుకుంటే మనము కాపర్ ఆక్సి క్లోరైడ్కి సంబంధించినటువంటి ఒక మందులను కనుక మ్యాంకోజబ్ కానీ, డైథిలిన్ 5 కానీ, టాప్సిన్ కానీ ఇటువంటి రకాల మందులు వాడినట్లయితే తప్పకుండా మనకు, లేకపోతే కార్బనిజం కానీ, లేకపోతే శాప్ కానీ మనం వాడుకున్నట్లయితే ఈ వేరు తెగుల నుంచి మనము విముక్తి పొందడానికి అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా ఈ వేరుశనగలో మనం కనుక చూసుకున్నట్లయితే ఎరువుల యాజమాన్యం కనుక చూసుకున్నట్లయితే రైతులు కూడా, సోదరులు కూడా ఒక 8 కిలోల నత్రజని అనగా అనగా 18 కిలోల యూరియాను వేస్తూ ఉంటారు. తర్వాత 20 కిలోల భాస్వరము, అది డిఏపి రూపంలో కానీ లేకపోతే సింగిల్ ఫాస్ఫేట్ రూపంలో కానీ వాళ్ళు మొదట్లోనే విత్తేటప్పుడు వేసుకుంటారు. తర్వాత పొటాషియం కూడా వాళ్ళు కొంత ఒక 8 కిలోలు, ఒక 14 కిలోలు అదే దశలో వాళ్ళు వేసుకుంటారు. ఇలా వేసుకున్నప్పుడు మనకు జనరల్గా ఏంటంటే క్రాప్ గ్రోత్ కూడా బాగా ఉంటుంది. అంటే సోదరులు కూడా, రైతు సోదరులందరూ కూడా డైరెక్ట్గా వాళ్ళు కాంప్లెక్స్ ఎరువులు పోకుండా మామూలు సూటి ఎరువుల వైపునే దృష్టి సాగించినట్లయితే దిగుబడులు వచ్చేది. కాకపోతే దీనిలో వచ్చేటువంటి ఒక ప్రధాన చర్య ఏంటంటే దీనికి పెస్ట్ అండ్ డిసీజెస్ చాలా తక్కువగా వస్తాయి. ఒకటే వేరుకుళ్ళు తప్ప ఇంకా మిగతా ఏవి రావు. ఈ వేరుకుళ్ళను కనుక మనం సమగ్ర యాజమాన్యంతో సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే తప్పకుండా వేరుశనగలో అధిక దిగుబడులు తీసుకోవచ్చు. సుమారుగా లాస్ట్ ఇయర్ కనుక మనం తీసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా నిర్మల్ జిల్లాలో కొన్ని మా యొక్క లోకల్ JG11 కానీ, శ్వేత కానీ, లేకపోతే ICV 37 కానీ అనే రకాలు బాగా సాగులో ఉండేవి. కానీ ఈ మధ్య కాలంలో నంద్యాల వాళ్ళు నంద్యాల NBG 47 అనేటువంటి ఒక రకాలను తీసుకొచ్చి యాంత్రికంగా మెకానికల్ మిషన్తో కోసుకోవడానికి అనుకూలంగా ఉన్నటువంటి ఒక రకం కూడా ఇక్కడ మా దగ్గర ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడ నిర్మల్ జిల్లాలో చాలా మంది రైతు సోదరులందరూ లాస్ట్ ఇయర్ 8 నుంచి 10 క్వింటాలు దిగుబడి తీసినటువంటి ఒక ఆనవాయితీ కూడా ఇక్కడ బాగా కనబడుతుంది. ఈసారి కూడా వాతావరణ పరిస్థితులు కొంచెం అననుకూలంగా ఉన్నప్పటికీ కూడా రైతు సోదరులందరూ కూడా ఇప్పుడు ఎకరాకి దాదాపు సుమారుగా వాళ్ళ ఎస్టిమేషన్ ఇప్పుడు పంట పూత దశ ఉంది కాబట్టి కాయలు కూడా బాగానే ఇప్పుడే పడుతున్నాయి. కాబట్టి రాబోయే కాలంలో వాళ్ళ ఎస్టిమేషన్లో ఎలాంటి సస్యరక్షణ చర్యలకు గురి కాకుండా వాళ్ళు అనేక రకమైనటువంటి ఒక పురుగు మందులు, తెగులు మందులకు ఇప్పటికే కొడుతూ ఉన్నారు. వాళ్ళు పోలియర్ అప్లికేషన్ కూడా చేస్తున్నారు. తద్వారా మంచి దిగుబడి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా వాళ్ళకు వాతావరణం అనుకూలంగా ఉంది కాబట్టి వేరుశనగలో దాదాపు సుమారుగా ఈ సంవత్సరము ఎకరాకి 10 క్వింటాల నుంచి 12 క్వింటాల దిగుబడి వచ్చేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయని మనం చెప్పవచ్చు.
అయితే ఇప్పుడు జిల్లాలో సాగవుతున్న ఈ యాసంగిలో ప్రధానమైన పంటల గురించి, వాటి దశలను గురించి చెప్పిండ్రు. ఇక ఇప్పుడు మనం ఆ పంటలకు సంబంధించి అనుకూలతలు, ప్రతికూలతలను గురించి మాట్లాడుకుందాం. ముందుగా ప్రస్తుతం ఉన్న ఈ సీజన్లో అనుకూలతలను గురించి చెప్పండి. రైతులకు ఏ రకంగా దిగుబడిని పెంచుకునే అవకాశం ఉంది? ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు అయితేనేమి, ఇప్పుడున్న పంటల పరిస్థితులు అయితేనేమి ఏ రకంగా ఉన్నది, రైతులకు అనుకూలంగా ఉన్న విషయాలు ఏమున్నాయి, వాటి గురించి చెప్పండి.
ఇప్పుడు మనకు రాబోయే కాలంలో ఈ వాతావరణ పరిస్థితులు అంటే ఒకవేళ తెగులు వచ్చినా, పురుగులు వచ్చినా కూడా వాటిని మనం అరికట్టుకోవడానికి చాలా చక్కని అటువంటి ఒక నివారణ ఉపాయాలు ఉన్నాయి. వాటిని అది చేసుకుంటే సరిపోతుందండి. మనం మొక్కల సాంద్రత కూడా మనము పెంచుకోవాలి. అంటే 30 × 10 సెంటీమీటర్లు, అంటే సాలుకు సాలుకు 30 సెంటీమీటర్లు, మొక్క మొక్కకు 10 సెంటీమీటర్లు వేసుకున్నట్లయితే ఒక సుమారుగా ఒక 1,33,333 మొక్కలు మనకు అనుకూలంగా ఉంటాయి. తర్వాత మనం విత్తన శుద్ధి కూడా మనం చేసుకోవాలి దీనిలో. తర్వాత దీనిలో కొన్ని సూక్ష్మ పోషకాల లోపాలు కూడా వస్తాయి. అప్పుడప్పుడు జింకు, తర్వాత ఇనుము, తర్వాత గంధకం వస్తుంది. ఈ జింకు వచ్చినప్పుడు కొంచెం ఎదుగుదల అనేది లోపిస్తుంది. తర్వాత చిట్టి ఆకులు ఏర్పడతాయి, కనుపుల మధ్య దూరం తగ్గుతుంది. దాన్ని కూడా నివారించుకున్నట్టే మనము మొదట్లోనే పంట దశ లోపల పోలియర్ అప్లికేషన్ జింక్ సల్ఫేట్ను 1 లీటర్ ఇంటికి 2 గ్రాముల చొప్పున మనం పిచికారీ చేసుకుంటే జింకు డిఫిషియన్సీ పోతుంది. ఒకవేళ అలా కాని పరిస్థితి లోపల మనము విత్తే ముందే ఒక నెల రోజుల ముందే మనము భూమిని బాగా సదనం చేసుకొని దున్నుకున్న తర్వాత 20 కిలోల జింక్ సల్ఫేట్ కనుక మనము వేసుకున్నట్లయితే జింకు యొక్క లోప లక్షణాలు మనం నివారించు అంటే సరైన సమగ్రమైనటువంటి యాజమాన్య పద్ధతులు చేపట్టినట్లయితే తప్పకుండా రైతులు ముందుకు పోవడానికి దోహదపడుతుందండి. తర్వాత ఇనుము ఉన్నది, ఒకటి ఇనుము కూడా ఉన్నది మనకు మైక్రో న్యూట్రియంట్, అది కూడా లేతాకులు కూడా పసుపు రంగులోకి వచ్చి అక్కడ ఎర్రగా మారి ఎండిపోతాయి. కానీ అది కూడా చాలా తక్కువగా ఉంది. దాన్ని కూడా మనం అన్నభేద అనే మందును మనం అది చేస్తుంటాము. ఫెరస్ అమోనియం సల్ఫేట్ అనే మందును 1 లీటర్ నీటికి 5 గ్రాముల చొప్పున ఒక 0.1 గ్రాము నిమ్మ ఉప్పు కలిపి 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ యొక్క ఐరన్ యొక్క తీవ్రతను కూడా మనం తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత కలుపు మందు ఒకటి ఉన్నదండి. కలుపు మందు కూడా ఇప్పుడు చాలా మంది పెడ్డి మీద లేనటువంటి మందులు కూడా మనం విత్తన 2 నుంచి 3 రోజులలోపే మనం కొట్టుకున్నట్లయితే కలుపు కూడా మనం నివారించుకోవచ్చు. ఇది మనకు జనరల్గా వచ్చేటువంటి ఒక ఇక ఈ దీనిలో కీలకమైన దశలు కనుక చూసుకున్నట్లయితే మొగ్గ దశ, తర్వాత పుష్పించే దశ, తర్వాత పూత దశ అంటారు. ఎక్కడైనా మనకు డ్రై వెదర్ కనుక ఉన్నట్లయితే పోలియార్ అప్లికేషన్ చేయడానికి డిఏపి ద్రావణాన్ని లేదా యూరియా ద్రావణాన్ని 1 లీటర్కి 20 గ్రాముల చొప్పున మనము యూరియా తీసుకొని వాటర్లో కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే కొంతవరకు మనకు క్రాప్ యొక్క గ్రోత్ కూడా పెరిగి మంచి పెస్ట్ అండ్ డిసీజ్ వచ్చడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు జనరల్గా ఈ పంట పైన వచ్చేటువంటి ఒక రోగాలు కనుక మనం గమనించుకున్నట్లయితే శనగ పచ్చ పురుగు, రబ్బర్ పురుగు, ఎండు తెగులు. అంటే ఇప్పుడు ఈ మూడు పురుగులు ఎక్కడ లేవండి. అయితే ఇక్కడ ఈ మూడు పురుగులు రావడానికి కొంచెం బెట్ట వాతావరణం ఉన్నప్పుడే వస్తుంది. బెట్ట వాతావరణం అంటే మనకు బాగా ఎండలు బాగా ముదిరినట్టు. ఇప్పుడు ఎందుకంటే చలికాలం కాబట్టి యాసంగి లోపల ఉష్ణోగ్రతలు అనేది తగ్గి ఉంటాయి. దాదాపు 12-13 సెంటీగ్రేడ్లు. అంటే మా నిర్మల్ జిల్లా కనుక చూసుకున్నట్లయితే 7 నుంచి 8 డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్నది కాబట్టి కనిష్ట ఉష్ణోగ్రత. కాబట్టి ఇది మన ఈ శనగ పంటను మనకు జనరల్గా ఏంటంటే సాధారణంగా మనం చూసుకున్నట్లయితే శనగ పంటను మనకు తేమ ద్వారా పండేటువంటి పంట. కానీ గతంలో గత 20-30 సంవత్సరాల క్రితం కూడా ఏ రైతు కూడా దానికి నీటి కట్టి పారించేటువంటి ఒక విధానం అయితే ఎప్పుడూ లేదు. ఆ ఉన్న భూమిలో ఉన్నటువంటి ఒక మాయిశ్చర్ను ఆధారం చేసుకునే పంట సాగు చేసుకోవడానికి ముందుకు పోతారండి రైతులు.
ఇకపోతే రైతులకు సంబంధించి ప్రస్తుత యాసంగి సీజన్కు సంబంధించి ప్రతికూలతలు ఏమేమి ఉన్నాయి, ఆ ప్రతికూలతల్ని అధిగమించడానికి రైతులు ఏం చేయాలి, వాటి గురించి కూడా చెప్తారా?
వారికి అంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక పంట పైన ఏదైనా సమస్య వచ్చినప్పుడు డిపార్ట్మెంట్ పరంగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ శాస్త్రవేత్తలు కానీ వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి మీకు ఉన్నటువంటి ఒక లోటుపాట్లు కనుక మాకు తెలియజేసినట్లయితే వాళ్ళకు సమగ్రమైనటువంటి ఒక యాజమాన్య పద్ధతులు తెలియజేసి వారికి చేదోడు వాదోడుగా మా వారసదిగా పనిచేస్తామండి. అది మేము ఇచ్చేటువంటి ఒక రైతులకు సూచన. కాకపోతే ఏంటంటే రైతు సోదరులందరూ కూడా తనకు దగ్గర ఉన్నటువంటి ఒక మంచి అభ్యుదయ భాగాలైనటువంటి ఒక రైతులతో మనం అది చేసుకున్నట్లయితే కొంతవరకు మనం వాళ్ళ సమస్యలు మనం తీర్చవచ్చు. కానీ ఎవరు చెప్పడానికి కూడా ముందుకు రావడం లేదు. వాళ్ళు మనం అంటే ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాకు తెలియజేసినట్లయితే మా అంతు మా అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ ముదోలు లేదా మా ఏరువాక కేంద్రంలో ఉన్నటువంటి ఒక శాస్త్రవేత్తల బృందము విరివిగా ప్రతిసారి మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాకు ఫోన్ ద్వారా తెలిపినా మేము మీ దగ్గరకు వచ్చి మీకు కావాల్సినటువంటి ఒక సాంకేతిక సలహాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాము. తద్వారా మీకు దిగుబడులు కూడా ముందుగా అధికంగా వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయని మేము తోడ్పడతాం.
అయితే ఇప్పుడు మీరు క్షేత్రస్థాయి పర్యటనలు కూడా చేస్తూ రైతులకు అవసరమైన సలహాలు, సూచనలు అందజేస్తున్నారు. ఇంతకు ముందు మేము మీ దగ్గరికి వచ్చే కంటే ముందు కూడా మీరు క్షేత్రానికి వెళ్ళి పంటల పరిస్థితి చూసి వచ్చింది కదా. ఇట్లా మీరు క్షేత్ర పర్యటనకు వెళ్ళినప్పుడు ఏమైనా సమస్యల్ని మీరు గుర్తించిండ్రా, లేదా రైతులు మీ దృష్టికి ఏమైనా ప్రత్యేకంగా సమస్యల్ని తీసుకొచ్చిండ్రా? అట్లా తీసుకొచ్చిన సమస్యలు ఏమున్నాయి, వాటికి సంబంధించిన పరిష్కారాలు ఏమున్నాయి, ఏం సూచించారు, వాటి గురించి చెప్తారా?
సాధారణంగా మేము వారు మాకు ఫోన్ ద్వారానే మెసేజ్ అది చేస్తారు. ఒకవేళ ఎక్కడైనా బర్నింగ్ ప్రాబ్లం వెరీ సీవియర్ తీవ్రత కనుక వచ్చినట్లయితే తప్పకుండా మేమే మా బృందంతో వెళ్ళి వాళ్ళ చేనులు పరిశీలించి అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు సమానంగా శనగలు చూసుకున్నట్లయితే మనకు ఎండు తెగులు అక్కడక్కడ కనబడుతుంది. ఈ ఎండు తెగులకు కావాల్సినటువంటి ఒక మందులను వాళ్ళకు సమగ్ర యాజమాన్య పద్ధతుల ద్వారా కాపరాక్సి క్లోరైడ్ కానీ, టాప్సిన్ కానీ, లేకపోతే మనం ఎక్సాకోరజోల్ కానీ, లేకపోతే శాప అనేటువంటి ఒక మందులు వాళ్ళు పిచికారు చేయమని వాళ్ళకు మేము సలహాలు ఇస్తామండి. దాని ప్రకారంగానే వాళ్ళు చేసుకొని అది చేస్తుంటారు.
అయితే ఇప్పుడు ప్రధానంగా యాసంగికి సంబంధించి ప్రస్తుతం ఉన్న పంటల దశలు, వాటికి అనుకూలతలు, ప్రతికూలతలను గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఏ రకంగా వాటిని అధిగమించాలని కూడా సూచించిండ్రు. కాబట్టి రైతులు ఆ పద్ధతులు పాటించి అనుకూలంగా మార్చుకొని మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని వివరాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir.
యాసంగి పంటలు అనుకూలతలు, ప్రతికూలతల గురించి నిర్మల్ జిల్లా ముథోల్ ఏరువాక కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఇ నర్సయ్యతో ముచ్చటన్నారు. ముచ్చట పెట్టింది కేలెనిన్. మీరు ట్యూన్ చేసింది 100.2 FM. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం. ఇప్పుడు వ్యవసాయం పాట.
ఆ తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా, ఆహ తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా,
తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా, తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా,
ఆహ తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా, ఆ తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా.
తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా, తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా.
ఆహ తూర్పున పొద్దు ఒడిసి తుమ్మేదా, ఆ తూనిగలే ఆడి పాడి తుమ్మేదా, ఆ తూర్పున పొద్దు ఒడిసి తుమ్మేదా, ఆ తూనిగలే ఆడి పాడి తుమ్మేదా. మార్పు కోసం శాస్త్రవేత్తలు తుమ్మేదా, మన పొలం కాడికచ్చినారు తుమ్మేదా. మనసు పెట్టి వాళ్ళు చెప్పింది ఇన్నమంటే, మనసు పెట్టి వాళ్ళు చెప్పింది ఇన్నమంటే, మన పల్లె మంచిగుంటది, మన ఇల్లు మంచిగుంటది.
తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా, తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా, తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా, తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా.
శుద్ధి విత్తనాలతోని సీడపీడ దప్పుతది,
సీడ పీడ తప్పుతది, సీడ పీడ తప్పుతది,
అంతర పంటలు ఏస్తే బాగా పైసలస్తయని,
బాగా పైసలొస్తాయని, బాగా పైసలొస్తాయని.
అమిత్ర పురుగులతోని తమ్ముడా, చీడ పురుగు నాపుదాము తమ్ముడా, పర్యావరణ పనులతోని తమ్ముడా, పల్లెనుగా పాడుకుందాం తమ్ముడా, పర్యావరణ పనులతోని తమ్ముడా, పల్లెనుగా పాడుకుందాం తమ్ముడా, ఆనాడే పల్లెలన్నీ పాఠశాలలైతై, రైతు చేతిలోని కాడి రాసె కలమే ఐతది, రైతు చేతిలోని కాడి రాసె కలమే ఐతది.
తమ్ముడా తమ్ముడా, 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 తమ్ముడా. తుమ్మేదాలు తుమ్మేదాలు తుమ్మేదా, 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 తుమ్మేదాలు తుమ్మేదాలు తుమ్మేదా.
ఆహ ఆహ.
పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకు వయ్యా. పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకు వయ్యా. నీ పేగు ఎండుతుంటే మా పేగు నింపాలని కొండల్లో బండోలే ఎండిన డొక్కలతోని. నీ పేగు ఎండుతుంటే మా పేగు నింపాలని కొండల్లో బండోలే ఎండిన డొక్కలతోని. బురదల్లో నీరు తాగి ఆకలి తీర్చుకుంటూ ఏటికి ఏతం వేసి తొలకరి చల్లే తోటకు వెడితే పుడమి పులకారించిందా మాయన్న, పచ్చని మొక్కై మొలసిందా రైతన్న. పుడమి పులకారించిందా మాయన్న, పచ్చని మొక్కై మొలసిందా రైతన్న. పచ్చని ఆకుల నడుమ పంట కంకివయ్యో, మా కడుపుల మెతుకువయ్యా. నీ చూపు పైట గాలి స్నేహంగా వీచినది, పొట్టల్లో పాల కంకి పరవాసించి తొంగి చూసి. నీ చూపు పైట గాలి స్నేహంగా వీచినది, పొట్టల్లో పాల కంకి పరవాసించి తొంగి చూసి. నీ రూపు చూసి నాది నిండుగా నవ్వినాది, నీ రూపు చూసి నాది నిండుగా నవ్వినాది. నీ కష్ట ఫలితం అంతా ఎర్రగా.
వ్యవసాయం పాట అది. ఇది ఇయాల్టి illuevusam.